Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
నాలుగేళ్ల ముందే అభ్యర్థులు రెడీ, వారందరికీ ఓకే చెప్పేసిన జగన్. వైసీపీ అధినేత వైఎస్ జగన్ ముందుగానే టికెట్లు ఖరారు చేసే పనిలో ఉన్నారని తెలిసింది. ముందుగా నియోజకవర్గాలకు టికెట్లు ఖరారు చేస్తే వారు మరింత ఉత్సాహంగా పనిచేస్తారని భావిస్తున్నారు. నియోజకవర్గాల ఇన్ఛార్జీలుగా ఉన్నవారు ఇప్పటి నుంచే పనిచేసి జనంలోకి వెళ్ళగలిగితే కొంతవరకు అడ్వాంటేజ్ ఉంటుందని భావిస్తున్నారు. అందుకే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో దాదాపు వంద నియోజకవర్గాలకు అభ్యర్థులను నాలుగేళ్ల ముందు ఖరారు చేయాలన్న నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. ప్రత్యర్థి ఎవరన్నది సంబంధం లేకుండా వారు పార్టీ కోసం పనిచేసుకు వెళ్లాలంటే వారికి నాలుగేళ్ల కాలం పడుతుందని భావించి ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. ముఖ్యంగా జమిలీ ఎన్నికలు సాధారణ ఎన్నికలకు ఏడాది ముందే వస్తాయని భావిస్తున్నారు. అంటే రెండు వేల ఇరవై ఏడు ఎండింగ్లో కానీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో కానీ ఎన్నికలు జరిగే అవకాశం ఉందని భావించి జగన్ ఈ నిర్ణయం తీసుకున్నారని తెలిసింది. పార్టీలో గతంలో వారసులకు టికెట్లు ఇచ్చి తప్పిదం చేశామని, ఈసారి అలా కాకుండా సీనియర్ నేతలను మాత్రమే తిరిగి పోటీ చేయించాలన్న నిర్ణయానికి వచ్చినట్లు కనపడుతోంది. వారసులను వచ్చే ఎన్నికలలో పక్కన పెట్టాలని జగన్ డిసైడ్ అయినట్లు సమాచారం. ఈ మేరకు కొందరికి ఇప్పటికే జగన్ సంకేతాలు ఇచ్చినట్లు తెలిసింది. నియోజకవర్గాలలో మీరు పని చేసుకుంటూ వెళ్లమని చెప్పినట్లు తెలిసింది. ఉదాహరణకు అంబటి రాంబాబుకు గుంటూరు వెస్ట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి ఇవ్వడం కూడా అందులో భాగమేనంటున్నారు. సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి మరెవరినైనా పోటీ చేయించాలని భావిస్తున్నారు. అదే సమయంలో గత ఎన్నికలలో నియోజకవర్గాలను మార్చిన వారికి కూడా సొంత నియోజకవర్గాలను కేటాయించాలని చూస్తున్నారు. ప్రస్తుతం ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహించే వాటిని మాత్రం కేటాయించరట. ఉదాహరణకు గత ఎన్నికలలో ఎర్రగొండపాలెం నుంచి ఆదిమూలం సురేష్ను కొండపికి పంపారు. అయితే అక్కడ వైసీపీ గెలవడంతో సురేష్ను తిరిగి సంతనూతలపాడు నియోజకవర్గానికి పంపాలని నిర్ణయించారు. మిగిలిన వారంతా వారి సొంత నియోజకవర్గాలకు వెళ్లిపోయేందుకు త్వరలోనే నిర్ణయం తీసుకుంటారని పార్టీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం బట్టి తెలుస్తోంది. మరొక వైపు వివిధ కేసులలో అక్రమంగా అరెస్టైన వారికి టికెట్లను ఇప్పటికే ఖరారు చేసినట్లు ప్రచారం జరుగుతోంది. గన్నవరం నుంచి వల్లభనేని వంశీ, మచిలీపట్నం నుంచి పేర్ని నాని, గుడివాడ నుంచి కొడాలి నాని, దెందులూరు నుంచి అబ్బయ్య చౌదరి, తాడికొండ నుంచి నందిగం సురేష్, సర్వేపల్లి నుంచి కాకాణి గోవర్ధన్ రెడ్డి, మాచర్ల నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, చిలకలూరిపేట నుంచి విడదల రజని, తాడిపత్రి నుంచి పెద్దారెడ్డి, రాప్తాడు నుంచి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, ధర్మవరం నుంచి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి వంటి వారి పేర్లకు ఇప్పటికే ఓకే చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి. అక్రమ కేసుల్లో అరెస్ట్ అయిన వారికి అధికారంలోకి వచ్చిన తరువాత తగిన ప్రాధాన్యత ఇవ్వాలని కూడా జగన్ నిర్ణయించినట్లు తెలిసింది. మొత్తం మీద నాలుగేళ్ల ముందే జగన్ టికెట్లపై ఫోకస్ పెట్టడంతో ఇక ఫ్యాన్ పార్టీలో కొంత సందడి మొదలైందంటున్నారు.